అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పి ఐశ్వర్య గారు రచించిన షరతు అనే కథను విందాం. ఈ కథ నవంబర్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. చెల్లాయ్, ఇవాళ నీకు కొత్త ఆట నేర్పనా అంటూ బంటి తన చెల్లాయి బబ్లీని అడిగాడు. ఆ అలాగే అంటూ తల ఊపింది బబ్లీ. ఆ ఆటలో దెబ్బలు తగిలిన నాన్నగారికి చెప్పకూడదు అంటూ షరతు పెట్టాడు. బంటి కొత్త ఆట మీది కుతూహలంతో వెంటనే ఒప్పేసుకుంది. అయితే పద అంటూ పెరట్లోకి తీసుకెళ్లి పాత వస్తువుల మధ్యలో ఓ వస్తువుపై కప్పి ఉంచిన గుడ్డను తీసేశాడు బంటి. అరే సైకిలు మనది కాదే, ఇంకెవరిది అంది బబ్లీ ఆశ్చర్యంగా. నా స్నేహితుడు రాజానడిగి తెచ్చాలే గర్వంగా అన్నాడు బంటి. తనకి సైకిల్ తొక్కడం అంటే ఎంతో ఇష్టం. కానీ సైకిల్ కొనిపెట్టమంటూ ఎన్నిసార్లు అడిగినా నాన్న తర్వాత చూద్దాంలే అని దాటేస్తున్నారే తప్ప కొనడం లేదు. అందుకే ఇవాళ ఆదివారం కదా, నాన్నగారు కూరగాయల బజారుకి వెళ్ళినప్పుడు తొక్కుకోవచ్చునులే అని ముందు రోజు రాత్రి రాజాని బతిమిలాడి సైకిల్ తెచ్చి ఇంటి పెరట్లో రహస్యంగా దాచి ఉంచాడు. బబ్లీ, నువ్వు సైకిల్ వెనక కూర్చో, నేను ముందు సీటుపై కూర్చుని తొక్కుతాను అన్నాడు గర్వంగా బంటి. నీకు సైకిల్ తొక్కడం రాదుగా, నన్ను కింద పడేస్తావు బాబు, నేను ఎక్కను అంది బబ్లీ. లేదు, నేను సైకిల్ ఎంత బాగా తొక్కుతానో నువ్వు చూస్తావుగా అంటూ బలవంతంగా బబ్లీని వెనక సీటు మీద ఎక్కించి బంటి సైకిల్ తొక్కడం మొదలుపెట్టాడు. ఒకవైపు పడిపోతామేమోనని బబ్లీకి ఎంతో భయంగా ఉన్నప్పటికీ సైకిల్పై సరదా కొద్దీ ఊరుకుంది. బంటి అలా ఓ అరగంట సైకిల్ తొక్కాడో లేదో వీధి చివర కూరల సంచి మోసుకుంటూ తండ్రి కనిపించేసరికి హడలిపోయాడు. ఆ కంగారులో సైకిలు అదుపు తప్పి కింద పడింది. బబ్లీ మోకాలికి సూదిగా ఉన్న రాయి గీరుకుపోయి కాస్త రక్తం వచ్చేసరికి అన్నయ్య షరతు మర్చిపోయి గొల్లున ఏడవసాగింది. ఆలోచిస్తూ వస్తున్న బంటి తండ్రి బబ్లీ ఏడుపు విని తలెత్తి చూసేసరికి బంటి వణికిపోయాడు. బబ్లీని అలాగే వదిలేసి సైకిల్తో సహా దూరంగా పారిపోయాడు. దాదాపు ఓ గంట తర్వాత పిల్లిలా ఇంట్లోకి ప్రవేశించాడు బంటి. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. అయినా నాన్న ఏ వైపు నుంచి వచ్చి వీపు చీరేస్తారేమోనని భయమే. కానీ ఏరా బంటి, అన్నం తినకుండా ఎంతసేపు ఎక్కడికెళ్ళావురా, పద భోంచేద్దువు గాని అంటూ అమ్మ అన్నం పెట్టింది. చెల్లాయిని కింద పడేసినందుకు తండ్రి బయట నుంచి వచ్చి కొట్టడం ఖాయం అనుకున్నాడు బంటి. కానీ వాడి తండ్రి ఆ రాత్రి కూడా బంటిని ఏమీ అనలేదు. ఆ మరునాడు బంటి పాఠశాల నుంచి ఇంటికి తిరిగి వచ్చేసరికి వాకిట్లో కొత్త సైకిల్ మిలమిలా మెరుస్తూ కనిపించింది. బంటికి ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. సైకిల్ తీసుకోరా బంటి, ఇది నీకోసమే కొన్నాను, అందుకే అన్నారురా సాధనమున పనులు సమకూరు ధరలోన అని. అసలు నీకు రాజాని సైకిల్ ఇవ్వమని చెప్పింది కూడా నేనే తెలుసా? అకస్మాత్తుగా నన్ను చూసి భయపడి చెల్లిని కింద పడేశావు, కానీ ప్రయత్నంతో నీకు సైకిల్ తొక్కడం బాగా వచ్చేసినందుకు సంతోషం. అయితే నీ పరీక్షలు అయిపోయే వరకు రాజా సైకిల్ కానీ ఈ సైకిల్ కానీ ముట్టుకోకూడదు సుమా అంటూ షరతు పెట్టాడు తండ్రి. తన మనసు గ్రహించి తండ్రి సైకిల్ కొన్నందుకు బంటి ఆనందంతో పొంగిపోతూ తండ్రి మాటకు బుద్ధిగా తల ఊపాడు. అన్నమాట నిలబెట్టుకున్నాడు కూడా. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.